ఏమిట్రా ఈ జనమంతా?
ఏమో కొత్తగా పెట్టారట. వెయ్యి రూపాయలు వస్తువు ఐదు వందలకి ఇస్తున్నట్ట, ఐదు వందలు రెండు వందల యాభైకి ఇస్తున్నట్ట, రెండు వందల యాభై నూట పదికి ఇస్తున్నట్టు గురు.
అదే ఎలా ఇస్తారు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. అదే ఎలా ఇస్తారయ్యా?
ఎవరు మట్టుకు వాళ్ళు ఎలా ఇస్తారో ఎలా ఇస్తారో అనుకుంటున్నారు.
సగం ధరకి ఎలా ఇస్తారండి?
ఎలా ఇస్తారంటే ఎలాగమ్మా, మేము ఇస్తాం చూడు. ఇప్పుడు ఈ షాపులో సామాన్లన్నీ ఉన్నాయి కదా, ఇందులో మీకు ఏది నచ్చిందో అది తీసుకోండి. దాని ధర ఎంత ఉందో అందులో సగం ఇప్పుడు కట్టి కట్టేస్తే మా వాళ్ళు రిసీట్ ఇస్తారు. ఆ రిసీట్ తీసుకుని నలభై ఐదు రోజుల తర్వాత మీరు ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన సామాన్లు మీరు కట్టక్కర్లేదమ్మా, ఏ వస్తువు అయినా సరే ఇక్కడ సగం ఫిఫ్టీ ఫిఫ్టీ అంతే.
మిగతా సొమ్ము కట్టక్కర్లేదా అండి?
ఏమండి ఈ ఫ్యాన్ ఎంత అండి?
ఎంత?
ఆరు వందలు ఉందండి.
ఆరు వందలు అంటే మూడు వందలు అండి సగం.
ఏమండి ఈ టేప్ రికార్డ్ ఎంత అండి? నాలుగు వేలు.
నాలుగు వేలు అంటే రెండు వేలు అండి సగం.
ఈ సూట్ కేసు ఎంత అండి?
ఎంత ఉంది?
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఉందండి.
నాలుగు వందల ఇరవై ఐదు అంటే రెండు వందల పన్నెండు రూపాయల యాభై పైసలు. ఫిఫ్టీ ఫిఫ్టీ అండి.
ఏమండి టేబుల్ ఎంత సార్?
అది రెండు వందల రూపాయలు. భలేవాడవే, అది ఆఫీస్
సార్.
ఏమండి?
రండి శంకరరావు గారు. ఏమిటి ఇవాళ కలెక్షన్స్ పట్టుకొచ్చారా?
అవునండి.
కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
చాలా రష్గా ఉందండి. బహుశా రేపటి నుంచి పోలీస్ బందోబస్తు కూడా పెట్టాలనుకుంటాను.
అక్కలే అక్కలే, అందులో ఉంచండి.
చూశారండి మిమ్మల్ని ఎంత గొప్ప వాళ్ళు చేసామా?
చాలా thanks అండి. మీరు చేసిన మేలు నా జీవితాంతం మర్చిపోలేను.
నమస్కారం అండి.
Ten three eight one the ten three eight one fan fan
Sir నాది హెచ్ఎంటి వాచ్ అండి.
త్రీ ఎయిటీ టూ ఎంత కట్టారు మీరు?
రెండు వందల యాభై రూపాయలు.
Five hundred rupees watch.
అబ్బా ఏమండి, ఫ్రిడ్జ్ కూడా డబ్బు కట్టేయండి.
అబ్బా ఎప్పుడో కట్టేసే వచ్చానే.
బావగారు ఈ వాచ్ ఎంత ఉంటుందండి? వెయ్యి రూపాయలు ఉండొచ్చు. Five hundred, only five hundred. Saptagiri. ఏంట్రా కొత్త సైకిల్ కొన్నావా? ఎంత?
నాలుగు వందల రూపాయలు.
పాత సైకిల్ కలర్ వేయించినట్టుగా ఉంది.
ఏడ్చావులే, ఇది సప్తగిరి సైకిల్.
సప్తగిరి?
ఆ సప్తగిరి. బాబాయ్ ఈ టేప్ రికార్డ్ ఎంత ఉంటుంది?
వెయ్యి రూపాయలు ఉండొచ్చురా.
కాదు బాబాయ్, ఐదు వందలు సప్తగిరి.
సార్
ఇది డెలివరీ టైం కాదండి, బుకింగ్ టైము. బుకింగ్ టైంలో వచ్చి డెలివరీ అంటారేమిటి? ప్రొద్దుట బుకింగ్, మధ్యాహ్నం డెలివరీ. బుకింగ్ టైంలో డెలివరీ పడ్డా, డెలివరీ టైంలో బుకింగ్ పడ్డా, మొత్తం కన్ఫ్యూజన్ కదండి. అందుకని మధ్యాహ్నం అమ్మా డెలివరీ కేసు అంటే మధ్యాహ్నం నుంచే.
అలాగే.
తొందర రావయ్యా.
అలాగే సార్.
మీకేం కావాలమ్మా?
Hello, are you mister Shankarrao?
Yes. మీకేమిటండి, డెలివరీయా బుకింగా?
బుకింగే.
బుకింగ్ ఏమిటి?
కేస్.
కేస్ సూట్ కేసా? అరే సూట్ కేసు.
సూట్ కేసు కాదు, నీ మీద కేసు బుక్ చేయడానికి వచ్చాను.
కేసా?
ఎస్.
నా మీద?
Yes.
Why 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 why
వయ్యి లేదు గియ్యి లేదు. ఈ వాచ్ ఖరీదంత?
ఆరు వందలు సార్.
ఆరు వందలండి.
ఎంత అమ్ముతున్నావు?
మూడు వందలు సార్.
మూడు వందలండి, సగం, ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఎలా అమ్ముతున్నావు?
రిసీట్ ఇచ్చి.
రిసీట్ సరేనయ్యా, సగం ధరకి ఎలా అమ్ముతున్నావు?
ఇది ఒకటే కదండి, మొత్తం అన్నీ అలాగే అమ్ముతాను.
ఏయ్, మీరెవరూ సామాను కొనకండి, ఆగండి. ఆరు వందల రూపాయలు వాచి మూడు వందలకి ఎలా అమ్ముతున్నావు? సగం ధరకి ఎలా అమ్ముతున్నావు చెప్పవయ్యా, చెప్పమంటుంటే.
కొంచెం
ఏ
వన్ మినిట్ వన్ మినిట్. చిన్న డౌట్ అండి, అసలు ఆరు వందల రూపాయల వస్తువు మనం మూడు వందల రూపాయలకి ఎలా ఇస్తున్నాం అండి? మనకి నష్టం కదండి. హాయ్ హాయ్, అలాగండి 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 అలాగ అలాగండి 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 ఆయ్ ఆయ్ అలాగండి అలాగండి అలాగే ఆయ్ అలాగండి అలాగే అలాగే. Sir,
yes,
you are Mister Satyam?
What?
ఇందాక మీరు దీని గురించి ఏం అడిగారు?
ఆరు వందల రూపాయలు వాచి మూడు వందలకి ఎలా అమ్ముతున్నావు అని అడిగాను.
మూడు వందలకి
ఎలా అమ్ముతున్నావు అని అడిగాను.
ముప్పై రూపాయలకు అమ్ముతాను, మూడు రూపాయలకు అమ్ముతాను, రూపాయికి అమ్ముతాను, ఫ్రీగా ఇస్తాను, అవతల పారేస్తాను. I'm the sole proprietor of this concern. If you want you can see the stamp. మీరెవరు? మీరెవరు?
సిఐని.
So what so what?
ఇక్కడ మోసం జరుగుతుందని తెలిసి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
మోసం జరుగుతుందని మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా?
లేదు.
మేము ఇస్తామన్న వస్తువులు ఇవ్వలేదని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా?
లేదు.
మేమేమైనా నకిలీ వస్తువులు అమ్ముతున్నామా? స్మగుల్డ్ గుడ్స్ అమ్ముతున్నామా? దొంగ వస్తువులు అమ్ముతున్నామా? బిల్లు లేకుండా అమ్ముతున్నామా?
అది
సో ఏ అధికారంతో మీరు ఇక్కడికి వచ్చి ఇంతమంది కస్టమర్స్ ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు?
అది సరేనయ్యా, ఆరు వందల రూపాయలు వచ్చి మూడు వందలకి అమ్మితే నీకు లాస్ కదా అని.
It's my funeral, it's my responsibility. అది నా కర్మ, అది నా ప్రారంభం. Loss and profit is mine. లాభ నష్టాలు నావి. మీరెవరు?
అన్నీ నీవేనయ్యా, కానీ బిజినెస్ ఎలా జరుగుతుందో తెలుసుకుందామని వచ్చాను.
It's my business, you have no business, I have no business to tell you.
It's all right.
It's all right. Hello sir, still if you got any doubt, మీకు ఇంకా ఏదైనా అనుమానం ఉంటే ప్లీజ్ కన్సల్ట్ my lawyer.
Yes,
నా లాయర్తో సంప్రదించండి. He is available between six and nine. His phone number is double four one triple three.
it's all right.
It's all right sir.
Yes,
This is your property.
thank you.
It's all right. అమ్మా, మీరేం పట్టించుకోవద్దు, ఇదంతా
ఏం కావాలండి?
కలర్ టీవీ.
గాలివాన తుఫాను జరుగుతూనే ఉంటుంది. మా మీద మాత్రం విశ్వాసం ఉంచుకోండి.
Sir watch.
అవునండి,
వాచి ఉంది కదయ్యా నీకు?
నాకు కాదండి, ఇప్పుడు వెళ్ళారు ఇన్స్పెక్టర్ గారు వారికి.
ఇన్స్పెక్టర్ గారికా? ఈ ఇన్స్పెక్టర్ గారికా?
అవునండి,
మా ఇంట్లో ఉన్న సగం సామాన్లన్నీ మీవేనండి.
మీరెవరమ్మా?
ఇన్స్పెక్టర్ గారు భార్య అండి.